అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. ఈ దినం దేవుని వాగ్దానం, భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురు. అపొస్తలుల కార్యం 1:8. మీరు దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురు. Praise Lord. నీ పట్ల నా పట్ల ఇది దేవుని ఏర్పాటు. యెషయా 49:6, భూదిగంతముల వరకు నీవు నేను కలుగుచేయు రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగై ఉండునట్లు నిన్ను నియమించున్నాను. ఆమేన్. నీకు నాకు దేవుని నియామకం ఇది. యెషయా 52:10, సమస్త జనముల కన్నుల ఎదుట భూదిగంత నివాసులందరూ మన దేవుని రక్షణ చూచెదరు. ఇది దేవుని రక్షణ సంకల్పం. యెషయా 45:23, నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు ప్రతి నాలుక నా తోడని ప్రమాణం చేయుననియు నేను నా పేరట ప్రమాణం చేస్తున్నాను. నీతిగల నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు. 22వ వచనం, భూదిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. ఆమేన్. దేవుని ప్రణాళికాబద్ధమైన పిలుపిది. కీర్తన 67:7, భూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నిలుపుదురు. ఆమేన్. ఇది మన దేవుని నిశ్చయిత. కీర్తన 72:8, భూదిగంతముల వరకు అతడు మన ప్రభు రాజ్యము చేయును. ఇది దేవుని శాశ్వత ప్రణాళిక. అందుకే కీర్తన 22:27 నుంచి 31 వచనాలు చూస్తే, భూదిగంతముల నివాసులందరూ యెహోవా తట్టు తిరిగెదరు, అన్య జనముల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారం చేసెదరు. రాజ్యం యెహోవాదే, అన్యజనులు ఏలువాడు ఆయనే. భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారం చేసెదరు. తమ ప్రాణము కాపాడుకొనలేక మంటిపాలగు వారందరూ ఆయన సన్నిధిని మోకరించెదరు. ఒక సంతతి వారు ఆయన సేవించెదరు. రాబో తరమునకు ప్రభుని గురించి వివరింతురు. వారు వచ్చి ఆయన దీన్ని చేసినని పుట్టబో ప్రజలకు తెలియజేతురు. ఆయన నీతిని వారికి ప్రచురపరతురు. ఆమేన్. ఇది దేవుని అద్భుత సంకల్పంలోని సంభవాలు. Praise Lord. ఎందుకంటే కీర్తన 46:9, ఆయనే భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు, విల్లు విరుచువాడు, బల్లెం తెగ నరుకువాడును ఆయనే, యుద్ధ రథములను అగ్నిలో కాల్చివేయవాడు ఆయనే. అందుకే 10వ వచనం, ఊరకుండుడి, నేనే దేవుడినని తెలుసుకునుడి, అన్యజనుల్లో నేను మహోన్నతుడు నగుదును, భూమి మీద నేను మహోన్నతుడును అవుదును. 11వ వచనం, సైన్యములకు అధిపతి యెహోవా ఆయనే కదా. అవును, ఆమేన్.
ఇప్పటికే కీర్తన 98:3లో చూసినట్లుగా భూదిగంత నివాసులందరూ మన దేవుడు కలుగ చేసిన రక్షణ చూచారు. ఇది దేవుని అనాది సంకల్పం నెరవేర్పు. యెషయా 24:16, నీతిమంతునికి స్తోత్రమని భూదిగంతముల నుండి సంగీతములు మనకు వినబడెను. అవును, వినబడుతూనే ఉన్నాయి కదా. 14వ వచనం, శేషించిన వారు బిగ్గరగా ఉత్సాహధ్వని చేదురు, యెహోవా మహాత్మ్యమును బట్టి సముద్ర తీరమున ఉన్నవారు కేకలు వేయుదురు. 15వ వచనం, అందును బట్టి తూర్పు దిశనున్న వారులారా, సముద్ర ద్వీపవాసులారా, దేవుడైన యెహోవా నామమును ఘనపరచుడి. మన దేవునికి, దేవాది దేవునికి అద్భుతమైన ఆరాధన ఇది. యెషయా 40:28, భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడని నువ్వు తెలుసుకున్నావా? తెలుసునా నీకు? నువ్వు విన్నావా? 26వ వచనం, భూమిని, భూమి క్రింద నున్న, భూమి పైనున్న సమస్తమును, ఆకాశమును, ఆకాశం క్రిందను పైనను ఉన్న సమస్తమును సృష్టించిన వాడును, వాటిని అన్నిటికీ పేర్లు పెట్టి పిలిచేవాడును ఆయనే కదా. 25వ వచనం, ఆయనతో సమానుడని ఎవరికి నీవు సాటి చేయగలవు అని సృష్టికర్త అయిన పరిశుద్ధుడైన యెహోవా అడుగుతూ ఉన్నారు. యెషయా 41:9-10 వచనాలు, ఆయా దేశాలు, ఆయా ప్రాంతాలు, అక్కడక్కడ ఎక్కడెక్కడో భూ దిగంతముల నుండి దాని కొనల నుండి నిన్ను నన్ను మనల్ని పిలుచుకున్నవాడు చెబుతున్నాడు, నీవు నా దాసుడవని, నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్నని నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నేను నీకు సహాయం చేయవాడను నేనే, నీతి అను దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందునని మరోసారి పిలుపునిస్తూ ధైర్యపరుస్తూ ఉన్నాడు మన దేవుడైన యెహోవా. ఆయన పిలుపుని విని భూదిగంత నివాసులారా ఆయన వైపు తిరిగి ఆయన రక్షణ అనుభవిస్తూ మనమందరమును ఆయనకు సాక్షులమైందుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడాన్ని పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, భూదిగంత నివాసులందరూ నీ వైపు చూచి నీ రక్షణ అనుభవిస్తూ నీకు సాక్షులమై ఉండుట కొరకు నీ పరిశుద్ధాత్మను పొందుకొనున్నట్లు మీ కృపను మెండుగా అనుగ్రహించమని భూదిగంతముల నుండి నేను మేము అందరము యేసు నామంలో మొర్రపెట్టుచు ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.